యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతిమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం నమతః రాక్షసాంతకం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దర్శించుకుంటున్నాం దివ్య హనుమ క్షేత్రం jala hanuman. hyderabad Medak రహదారిపై నర్సాపూర్కు 3 కిలోమీటర్ల దూరంలో అరణ్య ప్రాంతంలో వెలిసినాడు ఈ జలోద్భవ jala hanuman.
ఇప్పుడే చూడాలి స్వామి చూస్తున్నాం.
నమస్తే దేవదేవ సర్వరూపాయ శ్రీ మహాబలి ఆంజనేయ.
ఇక్కడ స్వామి శరీరం నుండి జలం ఉద్భవిస్తుంది. ఈ జలంతో స్వామికి చేసిన సింధూరాలంకారం రోజు కరిగిపోతూ ఉంటుంది.
దానవులా విధ్వంసుడు. దానవారి భక్తుడు దానవ విధ్వంసుడు, శ్రీరామ భక్తులలో ఇతడే చరితార్హుడు.
ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ ఆలయం రేణుకా ఎల్లమ్మ ఆలయం. మాత ఇక్కడ వాల్మీకి రూపంలో వెలిసింది.
దానవారి భక్తుడు దానవ విధ్వంసుడు, శ్రీరామ భక్తులలో ఇతడే చరితార్హుడు. మహిమహి రావణమర్దనుడు, మహిలోనే మహోన్నతుడు. అహిమహి రావణమర్దనుడు, మహిలో మహోన్నతుడు, మహి రావణమర్దనుడు,
ఎల్లమ్మ ఆలయానికి ముంగిట నాగప్రతిష్ఠ కూడా చేశారు. ప్రధాన ఆలయానికి తూర్పు వైపుగా చూస్తే నవగ్రహ మండపం కనిపిస్తుంది. ఇక్కడ గ్రహదోష నివారణకు ప్రత్యేక పూజలు కూడా చేసుకోవచ్చు.
మహిలో మహోన్నతుడు, ప్రభంజనోద్భవుడు, భక్తికి పరవశుడు.
ప్రతి శనివారం మరియు మంగళవారం అన్నదానం ఉంటుంది.
శ్రీ ఆంజనేయ సంజీవరాయ, శ్రీ ఆంజనేయ సంజీవరాయ, శుభనామధేయ హనుమంతరాయ. ఎనలేని ధైర్యము కనరాని శౌర్యము, ఎనలేని ధైర్యము కనరాని శౌర్యము, వజ్రాంగ దేహము. హనుమ మహిమలే అనంతము, హనుమ మహిమలే అనంతము.
జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత, జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం వక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయుతవహం కాంకుశం వామభాగే నానాలంకార స్ఫటికమణినిభం పార్వతీశం నమామి పార్వతీశం నమామి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాభాసం రామదూతం నమామ్యహం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టఫల్గుణసఖః లింగాక్షో అమితవిక్రమః ఉదవిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఇది చింతకుంట గ్రామం. చిన్న చింతకుంట, పెద్ద చింతకుంట అనేటువంటి రెండు గ్రామాల లోపల పెద్ద చింతకుంట ఇది. ఇక్కడికి 3 కిలోమీటర్ల దూరం లోపల నర్సాపూర్ తాలూకా ఉంది. ఆ తాలూకా నర్సాపూర్కి చింతకుంట గ్రామం 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇది ఒక 100 సంవత్సరాల క్రితమే ఇక్కడ ఒక గ్రామం ఉండేది.
పంతులు ఇంకా కవర్ వేసి కొబ్బరికాయలు.
అది శిథిలావస్థలో జరిగింది. ఇక్కడ ఆలయం కూడా ఉండేది, హనుమత్ దేవాలయము. ఆ శిథిలావస్థలో ఉండి పురాతన కాలం కాబట్టి అప్పుడు దీన్ని పట్టించేటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఇలా శిథిలమైన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ కనిపించేటువంటి ఈ మూర్తి విగ్రహాన్ని దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి యొక్క గుహ ఉంది. ఆ గుహ లోపల ప్రతిష్టాపన చేశారు, స్థాపితం చేశారు. తర్వాత
రాగు.
ఆ 100 సంవత్సరాల క్రితం చేశారు. తర్వాత 30 సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ సమీపంలో ఉన్నటువంటి ఇక్కడ కోనేరు ఏర్పడింది. అక్కడ జలం ఏర్పడ్డది, జలోద్భవం అయ్యింది. జలోద్భవము అది ఎండాకాలము, కరువు కాలం అప్పుడు ఇక్కడ కూడా ఉన్నటువంటి వర్షాధారం కూడా లేనటువంటి సమయం అది. ఆ సమయం లోపల అక్కడ జలోద్భవం అయ్యింది. అంటే స్వామి తలుచుకుంటే జరిగేటువంటిది ఏమి కొద్ది కదా, దానికి చమత్కారం అటువంటిది ఏముండదు. మహాత్యం తప్ప వేరే చమత్కారాలు ఏముండవు. మహాత్యం తప్ప స్వామి దగ్గర చమత్కారం ఏముండదు, మహాత్యం మాత్రమే ఉంటుంది. కనుక ఆ స్వామి అనుగ్రహంతో ఇక్కడ జలోద్భవం అయ్యింది. అది ఇంత ఇంత అది కొద్దిగా తోడుతూ ఉంటే ఇంకా అది ఉద్భవం అవుతుంది తప్ప దాన్ని తరుగు లేదు. కనుక దాన్ని కొద్ది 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 కొద్దిగా దాన్ని భవించి దాన్ని కొద్దిగా కొలల్లాగా తయారు చేశారు. అందులో నీరు ఎప్పుడూ కూడా కొద్దిగా అక్షయపాత్రలాగా ఇప్పుడు నీరు వస్తూ వస్తూ ఉంటుంది అనమాట. దాంట్లో ఎంత కరువు ఉన్నా కానీ ఆ ప్రాంతంలో మాత్రము నీటి కరువు ఉండదు. ఇంకా వర్షాధారంతో దాని ప్రవాహం ఉంటుంది, వర్షాధారం లేకపోతే నీరు అలాగే ఉంటుంది. ఇంకా ఆ ఏర్పడ్డటువంటి ఆ కొలను ఆ స్వామి యొక్క మహాత్యం చేత ఇక్కడ ఆలయం ఏర్పడ్డది. తర్వాత ఆ దృశ్యాన్ని చూసి ఇక్కడ ఉండేటువంటి ఈ మూర్తి ఉన్నాడు కదా, ఆ స్వామి ప్రతిష్టాపన చేద్దాము అన్నటువంటి సంకల్పంతో ఆ 30 ఏళ్ల క్రితం లోపట ఇక్కడ గుహలో ఉన్నటువంటి ఆ మూర్తి విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన గావించారు. తర్వాత మామూలుగా ఇక్కడ ఒక గద్దెలాగా ఉండేది మాత్రమే. తర్వాత దానికి కొరకు నివాసం కొరకు కింద ఏర్పాటు చేశారు. మరి తర్వాత ఈ 20 సంవత్సరాల క్రితం మళ్ళీ దానికి పునరుద్ధరణ ప్రారంభమయ్యింది. తర్వాత పూజలు, ఉన్నటువంటి అభిషేకాలు, అర్చనలు, ఉన్నటువంటి ప్రతిష్టాపన ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రత్యేకత ఏంటి అంటే జలోద్భవం అయ్యింది స్వామి యొక్క కుపిత భృగుడి నుంచి నీరు కారుతుంది, అదే జలోద్భవము. ఆ జలోద్భవము ఇక్కడ దీనికి అనుసంధానంగా ఉన్నటువంటి ప్రక్రియ. ఇక్కడ ఆ స్వామి యొక్క అనుగ్రహంతో ఆ స్వామి భృగుడి నుంచి జారేటువంటి ఆ జారనే మనము ప్రత్యక్షంగా చూసేటువంటి వాళ్ళు ఎవరు లేరు. అది విష దృష్టి కావాలి. ఆ దృష్టి కావాలంటే ప్రత్యేకమైనటువంటి భక్తి కావాలి. అది ఎలా అంటే కూర్చొని ప్రదక్షిణ చేస్తాం పోతున్నాం చేస్తాం పోతున్నాం కాదు. ప్రత్యేకించి ఎవరైతే ధ్యాన నిమగ్నమై కూర్చొని ప్రదక్షిణ చేస్తారో తప్పకుండా మరి కనబడుతుంది ఆ దృశ్యం. కనుక నిత్యం ఉన్న కూడా వచ్చేటువంటి భక్తులకు మొక్కు ఏమిటి అంటే ప్రదక్షిణాలు మాత్రమే చేయాలి. చేసిన తర్వాత వాళ్ళు మొక్కుబడి మొక్కి ఆ మొక్కు తీరిన తర్వాత మళ్ళీ ప్రదక్షిణాలు చేసుకుంటారు. తర్వాత వాళ్ళు మొక్కులు ఏముంటాయో అనేటువంటి ఆ చందనాలు కానీ, సత్యవతాలు కానీ, అనేటువంటి పట్టినటువంటి వారు కానీ, ఆ సామాజిక కానుకలు కానీ అనేటువంటి చేస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము కూడా హనుమతు ఉత్సవం జరుగుతుంది. అది చైత్ర శుద్ధ దశమి రోజు హనుమతు జన్మోత్సవం రోజు జరుగుతుంది.
చైత్ర పౌర్ణమి,
ఆ రోజు దాదాపుగా ఒక 10,000 మంది భక్తులు కూడా దీంట్లో పాల్గొంటారు. ఇక్కడ ఆ స్వామి యొక్క ఉత్సవం రోజు ఇక్కడ మళ్ళీ సూక్త పారాయణాలు, మళ్ళీ సూక్త హవనము, ఇక్కడ మళ్ళీ వాయుస్తుతి జరిగినటువంటి వాయుస్తుతి, మధ్వాచార్యులు చేసినటువంటి వాయుస్తుతి యొక్క ఫలం జరుగుతుంది, వాయుస్తుతితో హవనం జరుగుతుంది.
చైత్ర పౌర్ణమి రోజు.
ఇక్కడ మళ్ళీ బలిహరణము, మళ్ళీ దిగ్బలి ఇవన్నీ అవుతుంది, పూర్ణాహుతి ఇవన్నీ అవుతుంది. ఆ రోజు ప్రత్యేకించి ఇక్కడ ఆ స్వామి కృప, ఆ మధ్యరాత్రి వేళ స్వామి యొక్క కృప జరుగుతుంది. దాన్ని చూసేటువంటి వాళ్ళు ఎవరు తట్టుకోలేరు కనుక ఆ రోజు రాత్రి ఎవరు రారు ఇక్కడికి. ఆ రోజు మాత్రం ఉన్నట్టయితే తప్పకుండా స్వామి కృప జరుగుతుంది. ఈ విధంగా స్వామి క్రియలు, స్వామి యొక్క లీలలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఒక భక్తుడు ఇలా ఉండి ఉండి కొన్నంత కాలానికి ఏమైందంటే, ఒకరోజు ఒక మార్వాడి అతను, సురేష్ అనేటువంటి ఒక అతను ఇక్కడ వచ్చి మొక్కారట. అతనికి సంతానం లేదు. ఇలా బాధపడుతూ బాధపడుతూ ఎన్నో తిరిగాడు. తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ భగవంతుని యొక్క నామాన్ని తలుచుకుంటూ ఇక్కడ ప్రదక్షిణాలు చేశాడు. చేసిన తర్వాత గర్భవతి అయ్యి సంతానం అయ్యింది. అయిన తర్వాత కొన్నాళ్ళు గడిచిన తర్వాత మర్చిపోయాడు. తర్వాత ఎటువంటి మొక్కు చెల్లించాలి స్వామికి, కానీ మర్చిపోయాడు. అలా వస్తూ వస్తూ ఒకరోజు దర్శనానికి వచ్చాడట. వచ్చిన తర్వాత వెళ్ళాము అనేటువంటి సమయం లోపట ఆ వాహనం ముందుకు పోవడం లేదు. ఎందుక ఇలా అని చెప్పి ఆలోచించుకుంటూ వచ్చే వరకు ఏమైనా జ్ఞాపకం స్ఫురణకు వచ్చింది. భగవంతుడు ఏం చేస్తాడు? జ్ఞాపకం చేస్తాడు, కొత్త పెట్టాడు, జ్ఞాపకం చేస్తాడు. అలా జ్ఞాపకం చేసిన తర్వాత అతనికి మళ్ళీ జ్ఞాపకం వచ్చి ఇలా జరిగింది కదా, నేను అనుకున్నాను కదా అనేటువంటి మహా ఉత్సాహం జరిగింది. ఇంకా నాకు భగవంతుడు నిర్మించాడు, మళ్ళీ మన హృదయం చెప్పాడు అనేటువంటి ఉత్సాహంతో ఆ వ్యక్తి, ఆ సురేష్ అనేటువంటి ఆ మార్వాడి అతను మళ్ళీ తెల్లవారే తర్వాత సాలస్యం చేయకుండా దానికి అనేటువంటి సామగ్రి అంతా కూడా ఇక్కడ సేకరించి ఇక్కడ వేసి మరి ప్రారంభించి 18 అడుగుల ఎత్తుతో ఉన్నటువంటి ఆ చెట్టు నుంచి దీనికి ఆలయం నిర్మించాడు. తర్వాత ప్రతి సంవత్సరం కూడా అతను ఒక 500 మంది భక్తులతో ఇక్కడ వచ్చి పారాయణం చేస్తారు. అది వాయుస్తుతి, మళ్ళీ ఆ స్వామి యొక్క చాలీసా పారాయణం చేపిస్తాడు, సుందరకాండ పారాయణం చేపిస్తాడు. వచ్చి తర్వాత ఇక్కడ ఆ స్వామి చేత ఇక్కడ ఈశాన్య భాగం లోపల నవగ్రహ మండపం ఏర్పాటయింది. దాని ముందుగా అమ్మవారు లలితా పరమేశ్వరి ఆ ఎల్లమ్మ కూడా విధంగా అయ్యింది. ఆ తర్వాత ఆ సుబ్రహ్మణ్య స్వామి కూడా ప్రతిష్టాపన జరిగింది. ప్రతినంతా కూడా స్వామిని దర్శించి తర్వాత ఉపాధులయ్యాలన్నటువంటి ఆ అమ్మవారి రేణుకా ఎల్లమ్మను లలితా పరమేశ్వరుని దర్శించి మళ్ళీ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి ఇక్కడ మా గ్రహాల యొక్క ప్రదక్షిణాలు చేసి వాళ్ళ గ్రహచాలు ఉన్నటువంటి దోషాలు తొలగొట్టుకొని విధంగా పరమాత్మని యొక్క ఆంజనేయ స్వామి ప్రాప్తులవుతున్నారు. ఇక్కడ సంవత్సరం కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో ఇక్కడ మండపం ఏర్పాటయ్యింది. నిత్యాన్నదానంగా చేయాలనే సంకల్పంతో అలా ఇది కాదు కాబట్టి ప్రతి మంగళవారం ప్రతి శనివారం కూడా అన్నదానం అవుతుంది ఇక్కడ. దానికి ఒక చిన్న కుటీరం కూడా ఏర్పాటయ్యింది. అది మల్లేషు అనేటువంటి ఒక గౌడు ఇక్కడ నిర్మించాడు. తన సహజంగా ఉన్నటువంటి అతిథులు నిర్మించారట. ఇక్కడ నిత్యం అన్నదానం కూడా భక్తులు వస్తున్నారు. వాళ్ళు నేను అన్నదానం చేస్తాను మొక్కుతూ ఆ మొక్కు నెరవేర్చుకుంటున్నారు. అంటే ఉదయం 6 గంటల నుంచి ప్రారంభమయ్యి స్వామి యొక్క ఉద్ఘాటన అవుతుంది. తర్వాత అభిషేకము, తర్వాత అర్చన, చందనధారణ, తర్వాత వచ్చినటువంటి భక్తులకు ఆశీర్వాదాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు ఇక్కడ నైవేద్యం జరిగి తర్వాత వితరణ అవుతుంది. నైవేద్యాన్ని వితరణ అవుతుంది, అన్నదానం జరుగుతూ ఉంది. తర్వాత సాయంకాలం మళ్ళీ పూజ జరుగుతుంది. సాయంకాలం 6, 7 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఆ తర్వాత ఆలయం మూసేస్తారు. ఎందుకంటే ఇది అరణ్య ప్రాంతం కాబట్టి ఇక్కడ ప్రతి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. నా పేరు రాధాకృష్ణ శర్మ.